Praise the Lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగం మత్తయి సువార్త 11వ అధ్యాయము 30 వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకునని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను సాత్వికుడును దీన మనసు గలవాడునని ప్రభువారు సెలవిస్తున్నారు. మీ కాడి నా మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోమంటున్నాడు. అప్పుడు మీ ప్రాణములకు నేను విశ్రాంతి కలుగజేస్తానని చెప్తున్నాడు. కాబట్టి మనం దేవుని దగ్గర మనం నేర్చుకునేది ఏంటంటే, దేవుని యొక్క మార్గమును మనం, ఆయన యొక్క మనకు మాదిరి చూపించిన మార్గమును మనం నేర్చుకోవాలి. ఆయన చూపించిన మార్గమును, ఆయన యొక్క యథార్థతను, ఆయన యొక్క దీన మనసును, సాత్వికను మనం నేర్చుకునే వారంగా ఉండాలి. ఆయన మనకు ఇచ్చినటువంటి వ్యవహారమైన వాక్యమును మనం నేర్చుకునే వారంగా ఉండాలి. విశ్రాంతి అప్పుడు మన ప్రాణములకు విశ్రాంతి కలుగజేస్తాడు, మన ప్రాణాలకి విశ్రాంతి దొరుకుతుందని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము ఆయన యొక్క ఆ వాక్యాన్ని మనం నేర్చుకొని ఇతరులకు మనం ఆ వాక్యాన్ని మనం పంచిపెట్టే స్థితి మనం కలిగి ఉండాలి. ఆ వాక్యాన్ని మనం ఇతరులకు బోధించే స్థితి కలిగి ఉండాలి. మన యొక్క సువార్తను మనం కలిగి ఉండాలి. మన యొక్క సువార్తను ఇతరులకు చెప్పేవారంగా ఉండాలి. ఎవరైతే తప్పిపోయిన స్థితిలో ఉన్నారో, తప్పిపోయిన కుమారులు కుమార్తెలను మనం దేవుని యొక్క రక్షణ మార్గంలో మనం నడిపించే స్థితిలో మనం కలిగి ఉండాలి. ఆయన యొక్క కాడిని మనం మోయగలిగే స్థితి కలిగి ఉండాలి. ఆయన యొక్క కాడిని మనం ఎత్తుకొని మనం ఆయన దగ్గర మనం నేర్చుకునే వారంగా ఉండాలి. లోకంలో అనేకమైన కాళ్ళు ఉంటాయి. లోకంలో అనేకమైన దాస్యమైన కాడి మనకు ఉంటుంది. ఆ యొక్క లోకంలో ఉన్న కాడిలో మనం మోసే వారంగా ఉండగలరు. లోకంలో అనేకమైన పాపాలతో కూడిన కాడీలు ఉంటాయి. పాపాలు అనేకమైన శాపాలతో కూడిన కాడీలు, ఆ యొక్క దాస్యంలో మనం వెళ్ళే స్థితిలో ఉండకూడదు. మన యొక్క శరీరాశలు, నేత్రాశలు, జీవపటము సమస్తమనే కాడీల నుంచి మనం విడుదల పొందాలి. విడుదల పొంది క్రీస్తు అనే కాడి కింద మనం రావాలి. క్రీస్తు అనే కాడిని మనం మోసిన ఎడల ఆయన యొక్క దీన మనసు, ఆయన యొక్క సాత్వికమైన మనసును మనం అలవాటు చేసుకునే వారంగా ఉంటాము. ఆయన దగ్గర మనం నేర్చుకునే వారంగా ఉండాలి. ఆయన వాక్యాన్ని మనం నేర్చుకున్నప్పుడు మన ప్రాణానికి సేద తీరుతాడు, మన ప్రాణానికి విశ్రాంతి కలుగజేస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నీవు ఒక ఉదయం లేచింది మొదలుకొని మనం లోకంలో అనేకమైన కాళ్ళు చూస్తాం. శ్రమ అనే కాడి మనకు వెళుతూ ఉంటాము. అనేకమైన చీకటి మార్గాల్లోకి వెళుతూ ఉంటాం. అనేకమైన సమయాల్లో మనం తప్పిపోయే వారంగా ఉండాలి. మన శరీర విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన యొక్క నోరుని, మన యొక్క నాలుకని, పెదవులను కాపాడుకునే స్థితిని మనం కలిగి ఉండాలి. మనము సాత్వికమైన మనస్సును మనం కలిగి ఉండాలి. మన యొక్క మనస్సు దీన మనస్సు కలిగి ఉండాలి. ప్రభువారు మనకు దీన మనస్సు ఎలాగ ఉంటుంది అనేది చూపించి ఉన్నాడు. మనకు మాదిరికరంగా చూపించి ఉన్నాడు. సాత్వికమైన మనస్సును మనకు చూపించి ఉన్నాడు. ఆయన నీతిని మనకు చూపించి ఉన్నాడు. ఆ నీతిని మనం కలిగి ఉన్నట్లయితే మనం ఆయన చూపించిన సాత్వికమైన మనసు, దీన మనసు మనలో రావడానికి ఆయన ఇష్టపడతాడు. మన యొక్క హృదయాన్ని ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనం మొరపెట్టుకుంటామో, మన ఆత్మను ఎప్పుడైతే మనం కుమ్మరించుకుంటామో ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మన యొక్క అనేకమైన దాస్యమైన కాడి కింద మనం వెళ్లకుండా, లోకములో అనేకమైన కాడుల కింద మనం దాస్యమైన లోకంలోనికి మనం వెళ్ళకూడదు. మనం క్రీస్తు అనే కాడి కిందకి రావాలి. క్రీస్తు అనే కాడి కింద మన బిడ్డలను నడిపించుకునే స్థితి మనం కలిగి ఉండాలి. ఆయన యొక్క కాడి సులువుగాను, ఆయన యొక్క భారము తేలిగ్గాను ఉంటుంది. ఆయన యొక్క కాడి కిందకు మనం వెళ్ళి మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ప్రయాస, మన భారమును మనం ఆయన సన్నిధిలో మనం విడిచిపెట్టినప్పుడు, మన యొక్క పాపాలు కూడా విడిచిపెట్టినట్టయితే ఖచ్చితంగా ఆయన సాత్వికమైన మనసు, దీన మనసు మనకు కలగజేస్తాడు దేవుడు. మనం ఆయన దగ్గర, మనం ఆయన పాదాల దగ్గర మనం నేర్చుకునే అనుభవం కలిగి ఉండాలి. ఆయన పాదాల దగ్గర మనం వాక్యాన్ని నేర్చుకునే అనుభవం కలిగి ఉండాలి. విన్న వాక్యాన్ని మనం ఊరికనే విడిచిపెట్టకుండా మన హృదయాల్లో మనం ముద్రించుకునే అనుభవం ఉండాలి. అక్క మన హృదయాల్లో ఎప్పుడైతే మన ఆయన యొక్క వాక్యం ఉంటుందో ఆయన నీరు కట్టి ఫలింపజేస్తాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా నీరు కట్టి ఫలింపజేస్తాడు. మన యొక్క జీవితాల్ని జీవజల నదులుగా మారుస్తాడు. జీవజల నదులుగా మారుస్తాడు. పారేడి నీటి బుగ్గలుగా మనల్ని మారుస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మాటలు విని విడిచిపెట్టకుండా ఖచ్చితంగా ఈ మాటలను ఇతరులకు చెప్పేవారంగా ఉండాలి. ఇతరులను మనం ఆయన మార్గంలోకి, ఆయన రక్షణ మార్గంలో మనం నడిపించే వారంగా ఉండాలి. మనం కలిగిన ఈ స్థితి, మనకు కలిగిన ఈ రక్షణ ఆనందం ఇతరులకు కూడా కలిగేటట్టు మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఇతరులకు, మన పొరుగు వారికి కలిగే వారంగా మనం ఉండాలి. అన్యులైన వారు, విగ్రహారాధికుల్ని ప్రభువు వైపు నడిపించే వారంగా ఉండాలి. ఆయన యొక్క మార్గంలో మనం నడిపించే స్థితి కలిగి ఉండాలి. మన యొక్క పనిపాట్లలోనే, మన యొక్క ఆఫీసులోనే, మన డ్యూటీల్లో కూడా వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన ఆలోచనలు గుండా మనం వెళ్ళకుండా, వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన ఆలోచనలు గుండా, వ్యర్థమైన మాటలు మనం మాట్లాడకుండా, దేవుని యొక్క మాటలు మాట్లాడుకొని ఇతరులను కూడా మాటలు మనం పంచిపెట్టేటట్లయితే, ఆయన జీవాహారమును ఇతరులకు మనం పంచిపెట్టినట్టయితే ఖచ్చితంగా దేవుడు నీ యొక్క ఫలమును దేవుడు పరలోకమందు అధికం చేస్తాడు. మరి ఈ మాటలు నీకు ఇష్టపడుతున్నట్లయితే ఈ మాటలను విని విడిచిపెట్టకుండా ఈ మాటలను గ్రహించి నీ యొక్క హృదయమును, నీ యొక్క హృదయంలో ఉన్న తలంపులను, ఆవేదన, సమస్యను తొలగించుకో. నీ భారాలను తొలగించుకో. ఖచ్చితంగా దేవుని యొక్క సాత్వికమైన మనసు, దీన మనసు నువ్వు పొందుకునేవాడు ఉంటావు. అటు పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు విని విడిచిపెట్టకుండా ఖచ్చితంగా ఇతరులకు పంచిపెట్టే వారంగా ఉండాలి. ఇతరులకి మనం తెలియజేసే వారంగా ఉండాలి. ఇతరులకు నువ్వు సువార్త చెప్పేవారుగా ఉండాలి. నీ కుటుంబాలని రక్షించుకొని ఇతరుల కుటుంబాలను కూడా మనం రక్షించే వారంగా ఉండాలి. మన సంఘాల కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ప్రతి సంఘం కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రతి సేవకుడి కొరకు, ప్రతి సేవకురాండ్ర కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. వారి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయాలి. మన సంఘాల అభివృద్ధి కొరకు ప్రార్థన చేయాలి. సంఘాల్లో ఉన్న ప్రతి బిడ్డ కొరకు, ప్రతి ఒక్క కుటుంబం కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మనము ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు చూపించిన సాత్వికమైన మనస్సు, దీన మనస్సు మనం కలిగి జీవించడానికి మనం కలిగి ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి ఈ యొక్క Calvary new life అనే మినిస్ట్రీస్ అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మరి లాభాన్ని ఆశించి నేను చేయట్లేదండి. దేవుడు నాకు ఈ యొక్క సువార్తను చేయమన్నాడు. ఈ సువార్త ద్వారా అనేక మందిని ఆయన వైపు మార్చడానికి దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు నా పట్ల. అందుకనే మీ యందు నేను ప్రయాసం కలిగి భారం కలిగి నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రతిదినం కూడా నిత్యం కూడా ప్రార్థన చేసేవాడిగా ఉంటున్నాను. నేను మీ కుటుంబాల కొరకు, నీ యొక్క రక్షణ కొరకు, రక్షణ లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. రక్షణలో ఉండి కూడా మరి విశ్వాసంలో తొలగిపోయిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో మరి తిరిగి లేవాలని వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క పని పాటల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క ఉద్యోగాల్లో ఉన్నతమైన స్థాయిలో ప్రమోషన్ కావాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే మీ బిడ్డల చదువుల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డలు చదువుకొని ప్రయోజకులై అనేకమైన ఉద్యోగాలు పొందుకోవాలని నేను ఆశిస్తున్నాను. మరి సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మరి మూయబడిన గర్భాలు తెరవడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మరి గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కాబట్టి ఆయన గర్భాలను తెరవడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మనం మోకరించి విశ్వాసం కలిగి ప్రార్థించేసినప్పుడు ఖచ్చితంగా నీ యొక్క గర్భఫలం, నీకు నువ్వు ఆశించిన గర్భఫలం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నీకు సంతానం కలగజేయాలని నేను దేవుని సన్నిధిలో నేను మొరపెట్టుకుంటున్నాను. ప్రియమైన వారులారా, మరి మీ యొక్క ఆర్థిక పరిస్థితుల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మరి అద్దెలో ఉన్నవారికి సొంత ఇల్లు కావాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మరి మీ యొక్క అనేకమైన ఆశీర్వాదాల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అనేకమైన అనారోగ్యమైన సమస్యల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. స్వస్థత కలగాలని ప్రార్థన చేస్తున్నాను. మరి నీ యొక్క గృహంలో ఉన్న ప్రతి ఒక్క అవసరం కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ యొక్క బంధుమిత్రుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ యొక్క స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి మా యొక్క లోకంలో ఉన్న ప్రజలందరి కొరకు నేను విజ్ఞాపన చేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరి కొరకు నేను ప్రార్థన చేసే స్థితిలో నేను కలిగి ఉన్నాను. అలాగే నీవు కూడా ఇష్టపడుతున్నావా? ఇష్టపడినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క Calvary new life ministry ద్వారా మరి ఈ యొక్క చేయుచున్న ఈ యొక్క పరిచర్యను మీరు ప్రోత్సహించి నన్ను ముందుకు సాగడానికి, ఈ యొక్క ఛానల్ను అనేక మంది షేర్ చేయడానికి, సబ్స్క్రైబ్ చేయడానికి మీరు తోడ్పడతారని, ప్రోత్సహిస్తారని నాకు హృదయపూర్వకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ప్రియమైన దేవుని సన్నిధిలో మరి మనము ఆయన సన్నిధిలో మనం కనిపెట్టే వారంగా ఉండాలి. మనం ఆయన మనసును, ఆయన సాత్వికమైన మనసును, దీన మనసును మనం పొందుకునే స్థితి కలిగి ఉండాలని, నీవు నీ కుటుంబం ఆశీర్వదింపబడాలని ఈ యొక్క మాటలు మీ యొక్క హృదయాల్లో చొచ్చుకొని ఈ మాటల ద్వారా నీవు అనేకమైన ఆశీర్వాదాలు మేలు పొందుకోవాలని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఆమెన్.